పరిస్థితి వీళ్ళు ఉండేటువంటి చిన్న పూరి గుడిసెలో ఉన్న వస్తువులు మొత్తం కూడా ఈ ప్రమాదానికి మొత్తం కూడా దగ్నమైపోయినాయి. ఇగో ఈయన రాజయ్య, జక్కనపల్లి రాజయ్య సుతార పని చేసుకుంటూ బతుకుతాడు. అమ్మ కూడా సఫాయి పని చేస్తుందా?
సఫాయి పని చేస్తారు, బంద్ చేసింది, చెల్లె చేస్తారు.
బంద్ చేసింది. అయితే వాళ్ళు ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కూలి పని చేసేటువంటి నిరుపేద ఒక దళిత కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు. ఏదేమైనప్పటికీ ఆ మాత్రం బతికేటువంటి చిన్న గుడిసె వాస్తవానికి భయంకరమైన చలి పెడతా ఉంది. ఆ చలిలో కూడా ఈ చిన్న గుడిసె లోపట అసలు ఉండనే ఉండరాదు. అయినప్పటికీ పాపం వాళ్ళ శక్తి మేరకు ఇక్కడ వాళ్ళు పరదలు కట్టుకొని ఇట్లా చిన్న గుడిసె చేసుకొని అందులో ఉంటా ఉన్నారు. అయితే విషయం ఏంటంటే వాస్తవానికి వీళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మంజూరైంది. గతంలో కూడా, గత ప్రభుత్వంలో కూడా మీ ఇల్లు మంజూరైంది కదా, ఇల్లు మంజూరైంది. కాకపోతే వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మంజూరైనా 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు నుంచి వస్తాయి. ఆ 5 లక్షల రూపాయలు అనేది ఇప్పుడు ఫస్ట్ అయితే 5 లక్షల రూపాయలు వచ్చినా ఇందిరమ్మ ఇల్లు కోసం దశల వారీగా బేస్మెంటు, తర్వాత గోడలు పెట్టిన తర్వాత స్లాబ్ పడ్డ తర్వాత దశల వారీగా.